মনজু okay, okay, okay.

बाल किस्मती नगर में बाल बाल बसना बसना स्टेट जहाँ बसना है कंपीटिशन यार काफी मावा से है सारों डिस्प्ले हाँ ओके మనకి రీసెంట్ గా ఫోర్త్ రోజు ఒక కంప్లైంట్ మన తలపుగిరి రంగనాథ స్వామి టెంపుల్ ఈవో గారు కంప్లైంట్ ఇచ్చారండి రిపోర్ట్ అది ఏంటి అంటే ఆ రోజు మార్నింగ్ ఒక వ్యక్తి ఐఆర్ఎస్ ఆఫీసర్ ని రీజనల్ జాయింట్ కమిషనర్ ని నేను నెల్లూరు లో రీసెంట్ గా ఈ రిపోర్ట్ చేసుకున్నాను ఫస్ట్ స్వామివారి దర్శనం అని చెప్పేసి వచ్చానంటే దర్శనం అది చేపించాక ఒకటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మాటల్లో ఏందాక ఆ లెటర్ ఇవ్వండి అని అంటే లెటర్ ఇచ్చాక అతను ఏదో స్టాంప్ వేసేసి దానిపైన రీజనల్ జాయింట్ కమిషనర్ డిస్టిక్ రీజనల్ కమిషనర్ అని చెప్పి ఒక స్టాంప్ వేసి అక్కడ నుంచి వెళ్తారనమాట వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఈవో గారికి ఫోన్ చేసి ఒకసారి నన్ను కలవండి అని అంటే ఆయనకి డౌట్ వస్తుంది ఐఆర్ఎస్ ఆఫీసర్ ఈయన ఎందుకు మళ్ళీ కొంచెం ఆయన ప్రవర్తనలో దాంట్లో డౌట్ వచ్చి మనకి రిపోర్ట్ చేయడం జరిగిందనమాట రిపోర్ట్ చేసిన తర్వాత మనము మొత్తం అన్ని ఫ్యాక్ట్స్ అన్ని చూసిన తర్వాత అది మనకి ఫాల్స్ అని ఫాల్స్ ఐఆర్ఎస్ ఆఫీసర్ అన్న విషయం అర్థమై మనం ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది అండర్ సెక్షన్స్ త్రీ వన్ నైన్ క్లాస్ టూ త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ క్లాస్ ఫోర్ త్రీ థర్టీ ఎయిట్ త్రీ ఫార్టీ వన్ ఫోర్ జరిగి చీటింగ్ బై పర్సనేషన్ ఇట్లాంటి సెక్షన్స్ అన్ని వచ్చే విధంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది ఎస్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన సంతపేట శ్రీ గారు రామారావు గారు అట్లానే మన ఎస్ఐ బాలకృష్ణ అండ్ టీమ్ మిగతా వాళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని నిన్న సాయంత్రము మనము ఆదిత్యనగర్లో లో అతను ఏదైతే రూమ్ తీసుకున్నాడో అక్కడికి వెళ్ళి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది ఇతను కర్ణాటక కర్ణాటక స్టేట్ దొంగరాపూర్ రాయచూర్ డిస్టిక్ కి సంబంధించిన అతను ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్ ఇతను ఐఆర్ఎస్ అని చెప్పి ఫేక్ గా పోటరీ చేసుకుంటా ఉంటాడు ఒక ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ రిజాల్వ్ చేస్తాను అని చెప్పి ఒక అతని దగ్గరికి వచ్చి ఇక్కడ టెంపుల్ కూడా రావడం జరిగింది ఫేక్ ఐఆర్ఎస్ ఆఫీసర్ అని చెప్పి పోటీ చేసుకుని దగ్గర కస్టడీలోకి తీసుకున్నప్పుడు మనము ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఇట్లా ఫేక్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిస్టిక్ రీజనల్ కమిషనర్ అని చెప్పేసి బోర్డు కావచ్చు లేదంటే ఒక నేమ్ బోర్డ్ అట్ ద సేమ్ టైం ఒక స్టాంప్ కూడా రీజనల్ కమిషనర్ నెల్లూర్ అని చెప్పి ఇట్లా ఫేక్ గా ఒక స్టాంప్ కూడా క్రియేట్ చేసుకుని పబ్లిక్ ని మోసం అనేది చేస్తున్నాడు అనమాట ఒక కారు అట్లనే దానికి కూడా క్లియర్ గా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి పెట్టుకొని ఇట్లాంటిది అండ్ మనకి టెంపుల్లో కూడా ఇస్తే రీజనల్ కమిషనర్ అని చెప్పి ఇట్లా స్టాంప్ వేయడం ఇలా ఇట్లాంటి అన్ని చేశారు చేసి ఇమీడియట్ గా మనకు డౌట్ వచ్చి ఈవో గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు ఇస్తే ఆ కంప్లైంట్ పైన ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేసి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది ఇప్పుడు అతన్ని రిమాండ్ మాస్టర్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము కార్ కూడా అతను ఏదైతే కార్ యూజ్ చేస్తున్నాడో ఆ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది సో మెయిన్ గా ఏంటంటే ఇట్లాంటి ఇంపర్సనేషన్ చీటింగ్ అయ్యి ఫోర్జరీ ఫోర్జర్ డాక్యుమెంట్స్ కానీ లేకపోతే ఇట్లాంటి ఎక్విప్మెంట్ ఇవన్నీ యూజ్ చేసుకొని పబ్లిక్ ని మోసం చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన విధానంలో ఎక్కడో ఒక దగ్గర గమనిస్తారు ఎవరైనా ఒకరు కాకపోయినా ఒకరైనా గమనిస్తారు గమనించి కంపల్సరీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు సో మేము దొరకము ఎవరు మమ్మల్ని గుర్తుపెట్లేదు గుర్తుపట్టలేరు మేము ప్రతి ఒక్కరిని ఈజీగా నమ్మించగలుగుతాము అని అనుకోవద్దు ఇలా ఎవరైతే చేద్దాం అనుకుంటారో ఎందుకంటే కంపల్సరీ సెక్షన్స్ కూడా చాలా ఖచ్చితంగా రిమాండ్ అనేవి విధించగలిగే సెక్షన్స్ అనమాట అనవసరంగా ఇంట్లో వాళ్ళని మోసం చేయడము బయట వాళ్ళని మోసం చేసి వేరే వ్యక్తుల్లాగా ఆఫీసర్స్ అవ్వాలి అని అనుకుంటే ప్రాపర్గా ప్రాపర్ మెకానిజం అనేది ఉంది మన సిస్టమ్ లో ఎగ్జామ్స్ రాసి దానికంటూ ఒక కష్టపడి తెచ్చుకోవాలి గానీ అలా కాకుండా ఇట్లా పోర్ట్రే చేసుకొని ఫేక్ నకిలీ ఐఆర్ఎస్ గా ఇట్లా ఏదంటే నకిలీ గవర్నమెంట్ ఆఫీసర్స్ గా పోర్ట్రే చేసుకోవడం అనేది చాలా పెద్ద మిస్టేక్ దానికి వాళ్ళు ఇలా చేసిన తర్వాత తగిన మూల్యం అనేది చెల్లించుకోవాల్సి ఉంటది ఈ విషయం అందరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను అందరికి ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్ చేశాడనమాట నేను ఐఆర్ఎస్ ఆఫీసర్ పరిష్కరిస్తాను అని చెప్పేసి వచ్చాడు ఇక్కడికి వచ్చాడు అతన్ని కలవలేదు బట్ టెంపుల్ కి వచ్చాడు అనమాట ఫస్ట్ వచ్చిన తర్వాత ఇదంతా జరిగింది ఫస్ట్ అది అంత కర్ణాటక స్టేట్ నుంచి వచ్చాడ అన్నమాట. మనం నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ లో వి గో బ్యాక్ వర్డ్ కంప్యూటర్ అంట. ఆది అసలు ఎందుకు చేశాడు అతను ఎక్కడ నుంచి చేశాడు అసలు స్టాంప్ ఎట్లా వచ్చింది ఆయన దగ్గరికి అనేది. కదా. అతనికి ఇంత పెద్ద రెగ్యులర్ కాంటాక్ట్ నార్మల్ గా Nellore బై పర్సన్ టు పర్సన్ ఒక ఒకరి నుంచి ఒకరికి ఈ మాటంతో తెలిసిన వ్యక్తి అన్నమాట. అతను కూడా తెలియదు తన ఫేక్ అయ్యారు ఆఫీసర్ అని ఎక్కడ.